హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు సాంబార్ కాస్తున్నాను, Andhra sambar. ఈ సాంబార్ ఎలా కాస్తానో చూడండి. స్టవ్ వెలిగించి పప్పు కాసేపు నానబెట్టుకోండి. ఒక అరగంట నానబెట్టుకుంటే పప్పు తొందరగా ఉడికిపోద్ది. స్టవ్ మీద పెట్టి కొద్దిగా పసుపు, కొద్దిగా ఉప్పు వేసుకుంటే మనకు పప్పు అనేది త్వరగా ఉడికిద్ది. కొద్దిగా ఒక స్పూను మన నూనె కూడా పోసుకోండి. నూనె పోసుకుంటే అది పొంగదు, బయటికి రాదు. పొంగినా మనకు లోపల లోపలే ఉడికిపోద్ది పప్పు తొందరగా. లోపల లోపల పొంగుతూ ఉండి ఉడికిద్ది, బయటకు అనేది రాదు. నూనె పోసుకోండి అలా. ఇప్పుడు వాటికి కావాల్సిన పదార్థాలు: సాంబారు పొడి చేసుకోవటానికి ఎండుమిరగాయలు ఒక 4 ఎండుమిరగాయలు, ఒక స్పూను ధనియాలు, ఒక స్పూను ఒక స్పూన్ ఏమో ధనియాలు, ఒక స్పూన్ పచ్చెనపప్పు, ఒక స్పూన్ ఏమో మినప్పప్పు, ఒక 4 ఎండుమిరగాయలు, జీలకర్ర, కొద్దిగా మెంతులు, అన్నీ కొద్దిగా మెంతులు వేసుకోండి. రుచికి, సాంబార్లో రుచి కావాలంటే కొద్దిగా మెంతులు వేసుకుంటే రుచిగా ఉంటుంది. అలా అన్నీ వేసుకొని జీలకర్ర ఒక స్పూను, అన్నీ స్పూను స్పూను చొప్పున వేసుకోండి. అలా వేసుకొని అవి దోరగా వేపుకొని మనం పొడి పట్టుకోవటమే దాన్ని. చూసారా, ఇలా వేపుకొని మిరియాలు ఉంటే ఒక 4-5 మిరియాలు కూడా వేసుకోండి లాస్ట్లో. అలా వేపేసుకొని ఆపేసేసి స్టవ్ మనం మిక్సీ పట్టుకోవాలి. అది పొడి చేసుకొని ఇప్పుడు అది బాగా చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకుందాం. పట్టుకోవాలండి, మిక్సీ పట్టుకోవాలండి. ఇప్పుడు మిక్సీ పట్టుకొని చూసారా, అలా పొడి పొడి అయితే చాలు. అలా పొడి చేసుకొని మనం పప్పు బాగా ఉడికిపోయింది పక్కన పెట్టుకొని వీటిలోకేమో 2 వంకాయలు, బెండకాయలు, కాయగూరలు ఏవైనా వేసుకోవచ్చు. ఒక బెండకాయ వేసుకోవచ్చు, వంకాయ, క్యారెట్, ములక్కాయ అన్నీ వేసుకోవచ్చు. నేను ఇంట్లో ఉన్నవి వేసుకుంటున్నాను. వంకాయ 4, 2 టమాటాలు, ఒక క్యారెట్, ఒక ఉల్లిపాయ, 4 పచ్చిమిరకాయలు వేసుకొని ఉప్పు కారం వేసుకుంటున్నా. చూడండి, వీటికి ఒక 50 గ్రాముల చింతపండు నానబెట్టుకొని పక్కన పెట్టుకోండి. ఇవి ఏమో మనం కాసేపు ఉడకపెట్టాలి. ఉప్పు కారం అన్నీ వేసుకొని పసుపు వేసుకొని కాస్త మగ్గనిస్తే అవి ఊరికే మగ్గిపోతాయి కాయగూరలు.
ఉప్పు కూడా వేసుకుంటే అవి తొందరగా మగ్గుతాయి. మూత పెట్టుకుంటే అవి ఒక 5 నిమిషాల్లో మగ్గిపోతాయి. ఆ పచ్చిమిరకాయలు కూడా వేసేసుకోండి. ఆ పచ్చిమిరకాయ కూడా మగ్గిపోద్ది అందులోనే. అలా స్టవ్ మీద పెట్టి మూత పెట్టుకోండి ఒక 5 నిమిషాలు. అట్లా ఉన్న నీరు అంతా మగ్గిపోయి మనకి ముక్కలు బాగా ఉడికిపోతాయి. చూసారా ఫ్రెండ్స్ ఎలా వస్తాయి. ఇప్పుడు మనం అది ఇంకంతే చాలు, ఉడికిపోయినాయి. ఆ స్టవ్ ఆపుకొని ఆ పప్పు చింతపండు బాగా పిసికేసి చిక్కటిదే పోసుకోండి. అందులో ఉడికిన కూరగాయల్లో చిక్కటి రసం పోసుకొని తర్వాత వాటర్ కలుపుకోండి. ఈ సాంబార్ చాలా రుచిగా ఉంటుంది. మనం సాంబార్ పొడి రెడీ చేసి పెట్టుకున్నాం కదా, ఆ సాంబార్ పొడి కూడా వేసుకోండి. కారం ఉప్పు చాలపోతే కూడా అవి కూడా వేసుకోండి. మనం మిక్సీ పట్టిన సాంబార్ పొడి వేసుకోవటం. ఒక 5 నిమిషాలు బాగా ఇవి కాగాలి. కాగిన తర్వాత మనం కొద్ది కొద్దిగా వేసుకున్నాం కాబట్టి సాంబార్ పొడి మనం పట్టింది మిక్సీ పట్టింది మొత్తం వేసేసుకోండి. పప్పులో కూడా పప్పు ఉడికిపోయింది. ఆ పప్పులో కూడా వేసుకొని కొద్దిగా ఈ రసంలో కూడా చింతపండు రసంలో కూడా వేసేసుకోండి. ఇప్పుడు బాగా పప్పు ఆ మసాలా వేసాం కదా సాంబార్ పొడి బాగా అటు ఇటు తిప్పేసేసి ఈ పప్పు ఆ సాంబారు రసంలో మొత్తం ఉడికిపోయిన తర్వాత కాగిన తర్వాత ఆ రసం ఇందులో పోసుకోవటమే పప్పులో. చాలా కమ్మగా ఉంటుంది ఈ సాంబారు. మీరు కూడా చేసుకొని ట్రై చేయండి ఎలా ఉందో. తేలిగ్గా చేసే ముద్దపప్పు చేసుకొని మనం ఇలా సాంబార్ కాసుకోవటమే. పప్పు బాగా ఉడకబెట్టుకొని ఇప్పుడు అది కాగిన ఆ రసం ఇందులో పోసేసుకొని స్టవ్ మీద ఒక 5 నిమిషాలు మనం బాగా కాగనివ్వాలి. పచ్చివాసన అంతా పోయి మరిగి మనకు కమ్మటి వాసన వస్తుంది. కొత్తిమీర కరివేపాకు కూడా వేసేసుకోండి, బాగుంటుంది. చారు కొద్దిగా మరిగితే మనకి తాలింపు పెట్టుకోవచ్చు పక్కన. ఒక 5 నిమిషాలు మరగాలి. చారు ఎంత మరిగితే అంత రుచిగా వస్తుంది మనకి సాంబారు. ఉప్పు కారం అన్నీ సరిపోయినాయో చూసుకొని కారం ఉప్పు అన్నీ వేసుకోండి.
ఉప్పు చాలలేదు కాబట్టి ఉప్పు వేసుకున్నాను. మీరు అలా చూసుకొని వేసుకోండి. చిక్కగా పెట్టుకుంటేనే ఈ సాంబార్కి రుచి వస్తుంది. చిక్కగా పెట్టుకోండి మీరు కూడా. అలా మూత పెట్టి కొత్తిమీర కరివేపాకు కూడా బాగా శుభ్రం కడిగి ఆ కొత్తిమీర కరివేపాకు కూడా వేసేసుకోండి. సాంబార్ కాగేటప్పుడు వేసుకుంటే ఆ కొత్తిమీర రసం దిగి ఈ సాంబార్కి రుచి చాలా బాగుంటుంది. మనకు కాగేటప్పుడే కమ్మటి వాసన వస్తుంది సాంబారు. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు అలా తిప్పేసేసి ఒక 5 నిమిషాలు అది బాగా పొంగాలి. చారు అనేది బాగా పొర్లుతూ పొంగుతూ ఉంటే మనకి అది చాలా రుచిగా ఉంటుంది సాంబారు. చూసారా, పొంగాలి. అలా ఒక 5 నిమిషాలు అవి బాగా మసలాలి. మరిగిన తర్వాత తాలింపు పెట్టుకుందాం. ఆ నురగ అనేది వస్తుంది. ఆ నురగ పక్కకు తోసుకుంటా మనం చారు మరగనివ్వాలి. అలా చారు మరిగిపోయింది. మనం పక్కన తాలింపు పెట్టుకుందాం. నేను వడియాలు వేపుతున్నాను. అప్పడాలు వడియాలలాగా చేసి వేపుతున్నాను చూడండి ఫ్రెండ్స్. నేను ఎలా చేశానో మీరు కూడా అలా చేసుకొని ట్రై చేయండి. ఎలా ఉన్నాయో మీరే నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇప్పుడు చిన్నపిల్లలు ఉంటే అప్పడం అప్పడం అలా తినలేరు కాబట్టి అలా ముక్కలు చేసి చక్కగా మనం పెడితే చక్కగా తింటారు పిల్లలు. వడియాలు వడియాలన్నీ. అలాగే మీరు కూడా చేసుకొని వడియంలాగా మనకి అవి అప్పడం ముక్కలు కనపడతాయి చూడండి ఫ్రెండ్స్. అచ్చ మనం ఇంట్లో చేసుకునే వడియాల్లాగా ఉంటాయి. ఇప్పుడు 2 అప్పడాలను అలా చేసుకొని 2-3 అప్పడాలని అలా ఏగనిద్దాం. మన వడియాలు వచ్చినట్టు వస్తాయి, మినపడియాలు వచ్చినట్టు. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. నేను ఎలా చేశానో. మనం మధ్యాహ్నం పూట స్నాక్, సాయంత్రం పూట స్నాక్ లాగా కూడా ఇలా చేసుకొని తినచ్చు. అప్పడం వడియాలు మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు అలాగే ఇంకొక అప్పడం ముక్కలు కూడా వేసేసుకొని పక్కన పెట్టేసుకుందాం. అలాగే వేపేసుకొని మనకి పువ్వుల్లాగా విచ్చుకుంటాయి. మనం వడియాలు వేసుకుంటే ఎలా మినపడియాలు, సారీ, సగ్గుబియ్యం వడియాలు ఎలా వస్తాయో అలాగ వస్తాయి. చూసారా ఫ్రెండ్స్ ఎలా చేశానో? ఇప్పుడు వాటికి కావాల్సిన తాలింపులకి ఎండుమిరపకాయలు, 4 వెల్లుల్లిపాయలు చితక్కొట్టేసుకోండి. తాలింపులు వేసుకోండి. తాలింపు పెట్టుకోవటం. ఈ ఎల్లుల్లిపాయ బాగా మనకి వేగితే చారు అంత కమ్మటి వాసన వస్తుంది. ఎల్లుల్లిపాయ కొద్దిగా ఎక్కువే వేసుకోండి, 4-5 వేసుకోండి. తాలింపులు వేసేసుకొని కొద్దిగా జీలకర్ర కూడా వేసుకోండి. నేను తాలింపులన్నీ కలిపేసి వేసేసాను. జీలకర్ర విడిగా వేసుకోండి. ఇప్పుడు ఈ తాలింపుకే మనకు కమ్మటి వాసన వస్తుంది. చారు సాంబారు, సారీ సాంబారు రుచి వస్తుంది. కొద్దిగా కరివేపాకు కూడా వేసేసుకోండి. వెల్లుల్లిపాయ అనేది బాగా ఏగాలి. ఏగితే రుచి రుచి చారుకి రుచి, సారీ సాంబారుకి రుచి వస్తుంది. ఇప్పుడు బాగా ఏగిపోయినాయి. కొద్ది కరివేపాకు కూడా వేసేసుకోండి. చిటాపటాలాడిన తర్వాత అది తీసి సాంబార్లో పోయటమే. అంతే ఫ్రెండ్స్, ఈజీగా చేసే సాంబార్, ఆంధ్ర సాంబార్ ఎలా ఉందో మీరు కూడా ట్రై చేయండి. ఈ విజయక్క వంటలు ఎలా ఉన్నాయో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ తాలింపు తీసుకెళ్ళి అందులో పోసేసుకోవటమే, మరిగే మరిగే సాంబార్లో పోసుకోవటమే. మీరు కూడా ట్రై చేయండి. నేను ఎలా చేశానో మీరు కూడా ట్రై చేసి చిక్కగా పెట్టుకోండి. సాంబార్ అనేది నీళ్ళగా కాకుండా చిక్కగా ఉంటేనే మనకు సాంబార్ రుచి తెలుస్తుంది. హోటల్లో చేసే సాంబార్ కన్నా రుచిగా ఉంటుంది మన ఇంట్లో చేసుకునే సాంబార్. చూడండి, మీరు ట్రై చేయండి. మీరు అన్ని రకాల కూరగాయలు వేసుకోవచ్చు. వంకాయ వేసుకోవచ్చు, వంకాయ, బెండకాయ, దొండకాయ, దోసకాయ అన్నీ వేసుకోవచ్చు. సొరకాయ ముక్క వేసుకోవచ్చు. అన్నీ వేసుకొని ట్రై చేయండి. ములక్కాయ వేసుకోవచ్చు, ముల్లంగి వేసుకోవచ్చు.
అన్ని రకాల కాయగూరలన్నీ వేసుకోవచ్చు ఈ సాంబార్లో. మీరు ఈసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. మీరు నాకు ఇవి లైక్ చేయాలి, షేర్ చేయాలి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మరి కొందరికి చూపించి అందరికీ సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి. మీ ఫ్రెండ్స్ ద్వారా కొంతమందికి చూపిస్తే నాకు సబ్స్క్రైబ్ చేస్తుంది. మీకు ధన్యవాదాలు. చూడండి ఫ్రెండ్స్, మీరందరూ నాకు లైక్ చేయాలని కోరుకుంటున్నాను. ఈ సాంబార్ మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఓకే, ఉంటా.